మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అమృత పథకం అవినీతిపై దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే చర్చకు సిద్ధమని కృష్ణారెడ్డి ప్రశ్నించారు. అమృత పథకంలో జరిగిన అవినీతిని త్వరలో బహిరంగపరుస్తామని అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మంత్రి లోకేష్ బాబు చేతుల మీదుగా అమృత్ పైలాన్ ఆవిష్కరణ జరిగిందన్నారు.
వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే మేము నిర్వహించబోయే సభకు మీ నాయకుడిని తీసుకొని రండి. అగ్రిమెంట్తో సహా మీ కళ్ళ ముందు పెడతా. నీ ముఖ్యమంత్రి టైంలో రెండు వేల ఇరవై రెండులో నీ సంతకాలతో దాన్ని కుదించి డబ్బులుతున్న వైనాన్ని బయట పెడతా. ధైర్యం ఉంటే రమ్మని ప్రతాప్ రెడ్డిని ఆహ్వానిస్తున్నా. ఇదే లోకల్, ఇదే లోకల్ అంటే ఇది నాన్ లోకల్ పద్ధతి కాదు. పిరికోడులాగా పరిగెత్తడానికి ఆఫ్టర్ ఒక్క కోలాన్ని కూలిస్తే పరిగెత్తారు. దమ్ముంటే రావాలి. మొన్నటి రోజున ఇరుసుకుని వస్తా పోలీసుల దగ్గరకు అన్నారు. ఇరుసుకొని ఇక్కడ రాళ్ళ కోర్టుకు పోయారు. అది వాళ్ళది మేకపాటి గాంభీర్యం. అటువంటి నాయకులను మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం కావలి ప్రజలందరూ కూడా ఉంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే చిరు వ్యాపారస్తులు కులాలకి మతాలకి వర్గాలకి కష్టాన్ని నమ్ముకున్న శ్రామికులైన మీలో నుంచి విప్లవం రావాలి. ఈ కావలిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది.